Hi friends, welcome to our channel S V lifestyle vlogs. ఈ వీడియోలో వాటర్ మెలోన్ పుచ్చకాయ పుచ్చకాయ గింజలు తినటం వల్ల మనకు ఉపయోగాలు ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళదాం. వాటర్ మెలోన్ లేదా పుచ్చకాయ మనం ఎండాకాలంలో ఎక్కువగా తినేటువంటి పండు. సాధారణంగా పుచ్చకాయలో ఉన్న ఎర్రటి గుజ్జు తిని గింజల్ని పారేస్తూ ఉంటాం. కానీ పుచ్చకాయ గింజలలో కూడా చాలా రకాలైనటువంటి పోషకాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి తెలుసుకుందాం. పుచ్చకాయను తినడం వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి ఫస్ట్ ఒకటి హైడ్రేషన్. వాటర్ మెలోన్లో ninety to ninety two percent వరకు వాటర్ ఉంటుంది. ఈ హాట్ సమ్మర్లో బాడీని హైడ్రేటెడ్గా ఉంచడానికి వాటర్ మెలోన్లో ఉన్న వాటర్ కంటెంట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ సెకండ్ది విటమిన్స్. వాటర్ మెలోన్లో vitamin C and vitamin A ఉంటుంది. విటమిన్ సి అనేది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి, సెల్స్ అంటే కణాలను డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. విటమిన్ ఏ అనేది కంటి చూపు మెరుగుపడటానికి, అదేవిధంగా ఇమ్యూనిటీ సిస్టమ్ను ప్రొటెక్ట్ చేయడానికి ఇది సహాయం చేస్తుంది. నెక్స్ట్ యాంటీ ఆక్సిడెంట్స్. దీనిలో లైకోపిన్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది క్యాన్సర్ నుంచి రక్షిస్తుంది. గుండె సంబంధిత రోగాల నుంచి కూడా ఇది కాపాడుతుంది. మినరల్స్. దీనిలో పొటాషియం చాలా అధికంగా ఉంటుంది. ఇది బ్లడ్ ప్రెషర్, బీపీని రెగ్యులేట్ చేయడానికి మరియు నర్వ్ ఫంక్షన్ని సరిగా ఉండేలాగా ఇది చేస్తుంది. నెక్స్ట్ సిట్రులిన్. దీనిలో ఉండేటువంటి సిట్రులిన్ అనే అనేటువంటి అమైనో యాసిడ్ బ్లడ్ ఫ్లో, రక్త ప్రవాహాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ విధంగా బీపీని కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఫైబర్. వాటర్ మెలోన్లో ఉండేటువంటి ఫైబర్ కంటెంట్ ఈజీగా డైజెషన్ జరిగేలాగా ఇది చేస్తుంది. దీనివల్ల మలబద్ధకాన్ని నియంత్రిస్తుంది. అదేవిధంగా వాటర్ మెలోన్లో ఉన్న లైకోపిన్, విటమిన్ సి లాంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన బాడీలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, నొప్పి ఉంటే వాటిని తగ్గించడానికి సహాయం చేస్తాయి. ఇక ఇప్పుడు పుచ్చకాయ గింజలు.
అంటే watermelon seeds, వీటిలో ఉండేటువంటి న్యూట్రియంట్స్ గురించి, వాటి హెల్త్ బెనిఫిట్స్ గురించి తెలుసుకుందాం. First minerals. ఈ గింజలలో magnesium, phosphorus, iron and zinc వంటి మినరల్స్ ఉంటాయి. వీటిలో ఉండేటువంటి magnesium and phosphorus stronger bones అంటే ఎముకలు గట్టిపడటానికి ఇవి సహాయం చేస్తాయి. వీటిలో ఉండేటువంటి ఐరన్ రక్తంలో హిమోగ్లోబిన్ యొక్క పర్సంటేజ్ని ఇంక్రీజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. Next zinc. Zinc అనేది స్ట్రాంగ్ ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ కావడానికి చాలా ఉపయోగపడుతుంది. అంటువ్యాధుల నుంచి, అనారోగ్యం నుంచి కాపాడేటువంటి ఇమ్యూనిటీ పవర్ను పెంచడానికి జింక్ అనేది ఉపయోగపడుతుంది. ఈ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి లేడీస్లో పిండం యొక్క ఎదుగుదలకు జింక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. Next vitamins. వీటిలో విటమిన్ బి ఉంటుంది. ఇది నర్వస్ సిస్టమ్ మరియు బ్రెయిన్ యాక్టివేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అంటే మానసిక రుగ్మతలను, ఒత్తిడిని దూరం చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. Next hair health. పుచ్చకాయ గింజల్లో ఉండేటువంటి iron, magnesium, zinc, copper and proteins hair health అంటే కేశ సౌందర్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి సహాయం చేస్తాయి. Next skin health. కాల్చిన పుచ్చకాయ గింజలు చర్మానికి ఎంతో ఆరోగ్యకరం. చర్మాన్ని తేమగా ఉంచ ఉంచడానికి ఇవి యూజ్ అవుతాయి. మొటిమలు తగ్గించడంతో పాటుగా వృద్ధాప్యం యొక్క సంకేతాలను అంటే చర్మం ముడతలు పడటం అనేది ఆలస్యం చేస్తుంది. ప్రికాషన్స్. పుచ్చకాయ గింజలను తినేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. సున్నితమైనటువంటి జీర్ణ వ్యవస్థ ఉన్నవారికి పుచ్చకాయ గింజలను తినడం వల్ల మలబద్ధకం లేదా డైజెషన్లో ప్రాబ్లమ్స్ అనేవి ఏర్పడవచ్చు. వీటిని మోతాదుకు మించి ఎక్కువగా తినకూడదు. ఎక్కువగా తినడం వల్ల జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు తలెత్తుతాయి. చిన్నపిల్లలకు పుచ్చకాయ గింజలను తినిపించకపోవడమే మంచిది. ఈ విధంగా పుచ్చకాయ తినడం వల్ల అనేక రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం తినేటువంటి ఆహార పదార్థాలలో ఎటువంటి పోషకాలు ఉన్నాయో మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.